ilayaraja ఈ పేరు వినగానే మనకు మాస్ట్రో అనే పేరు వెంటనే చెవుల్లో ధ్వనిస్తోంది. ఎన్నో అద్భుతమైన తెలుగు పాటలకు ఆయన సంగీతాన్ని అందించారు. క్లాసిక్ సాంగ్స్ లో ఎక్కువగా ఇళయరాజావే కనిపిస్తుంటాయి. కానీ తెలుగు కంటే తమిళంలో ఆయన ఎన్నో సినిమాలు చేశారు. ఆయన సంగీతం ఎంత మధురంగా ఉంటుందో ఆయన కోపం కూడా అంత దారుణంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే తానే గొప్ప, తానే సర్వస్వం, తన వల్లే సినిమాలు హిట్ అవుతున్నాయి, తన వల్లే దర్శకులు పెద్దవారవుతున్నారు, గాయకులకు కూడా తన వల్లే గొప్ప పేరుస్తుందన్న అహం ఆయనలో వచ్చేసింది. దీన్నే ఇండస్ట్రీలో టెంపర్ అంటారు, మనమైతే దీన్నే కోపం అంటాం. ఇంత గొప్ప పొజిషన్ లో ఉండి ఇలా ప్రవర్తిస్తున్నాడు ఏంటనుకుంటాం. కానీ ilayaraja కోపం చాలా దారుణంగా ఉంటుంది. ఎంత పెద్దవారినైనా నా దగ్గరకు వస్తే చిన్నవారైనట్లుగా ఉండేది. అందుకే లెజెండరీ singer బాలసుబ్రహ్మణ్యంతో గొప్ప స్నేహం ఉన్నా కూడా కాపీ రైట్స్ పేరుతో ఏకంగా అమెరికాలో ఉన్న బాలుకు లీగల్ నోటీసులు పంపారు. ఆ సాంగ్స్ నావి అని ఆయన ఓన్ చేసుకున్నారు. సంగీతం సమకూర్చినందుకు ఆయన డబ్బులు తీసుకుంటారు, కానీ ఇది నా పాటే అని ఆయన ఓన్ చేసేసుకున్నారు. మామూలుగా పాటంటే గొప్పగా రాయాలి, గొప్పగా రాయాలంటే గొప్ప సందర్భాన్ని కూడా దర్శకుడు చెప్పాలి. రాసిన తర్వాత ట్యూన్ చేయాలి సంగీత దర్శకుడు, ఆ తర్వాత గాయకుడు పాడాలి. వీళ్ళంతా నిర్మాత దగ్గర డబ్బు తీసుకుంటారు. కానీ తనకు హక్కులున్నాయని ilayaraja దారుణమైన కమెంట్స్ చేసి బాలుకు లీగల్ నోటీస్ పంపారు. అలానే మణిరత్నం తనను కాదని ఏఆర్ రెహమాన్ తీసుకున్నాడని కోపం, భారతీ రాజా కూడా తనతో కాదని వేరే వారితో చేస్తున్నారనే దగ్గర నుంచి చివరకు సొంత తమ్ముడు గంగై అమరన్ను కూడా వదిలిపెట్టలేదు. ఇలా ఆయన తన ఆరోగెన్స్ ని చూపించారు. అయితే తాజాగా ఓ గొప్ప singer ilayaraja మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె మరెవరో కాదు, minmini. minmini అంటే మీరు గుర్తించకపోవచ్చు. రోజాలా ఓ పాట పాడారామె. ఆ పాట పేరు చెబితే ఖచ్చితంగా మీకు తెలిసిపోతుంది. చిన్ని చిన్ని ఆశ అనే పాటను పాడారామె. ఆ పాటతో ఎంతో ఫేమస్ అయిపోయారు. అంతేకాదు 1991 నుంచి 94 వరకు ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ లో పాడారామె. ilayaraja ప్రతి సినిమాలో పాడేవారు minmini. ప్రతిరోజు ఏదో ఒక పాటను రికార్డ్ చేసేవారు. ఇటు కీరవాణి, దేవా, జాన్సన్, విద్యాసాగర్ల దగ్గర కూడా పాటలు పాడారామె. సరిగ్గా గొప్ప పాటలు పాడుతూ గుర్తింపు తెచ్చుకున్న minmini ఏఆర్ రెహమాన్ మొదటిసారి సంగీతం అందించిన రోజాలో చిన్ని చిన్ని ఆశ పాట పాడారు. ఆ పాటతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నారు minmini. అయితే అప్పటికే తనను కాదని మణిరత్నం రెహమాన్ పెట్టుకున్నందుకు రగిలిపోయాడు ilayaraja. ఎందుకంటే అప్పటి వరకు Mani Ratnam Ilaiyaraaja the great combination అనేవారు. మరోవైపు తన శిష్యుడు రెహమాన్ అని సినిమా ప్రకటించిన రోజే కస్సుమన్నాడు. రెహమాన్ను మణిరత్నం తన రోజా సినిమాకు సంగీత దర్శకుడిగా పెట్టుకోవడానికి కారణం ఇళయరాజానే. అంజలి సినిమా సమయంలో తనకు తగ్గట్టుగా తన కథకు సరిపోయేట్టుగా మ్యూజిక్ లో కొన్ని చేంజెస్ చెప్పారు మణిరత్నం. కానీ ilayaraja మాత్రం నేను చేసిందే తీసుకోవాలి, నువ్వెంత గొప్ప దర్శకుడివైనా అన్నట్లుగా ప్రవర్తించడంతో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో రెహమాన్ టాలెంట్ ను గుర్తించిన మణిరత్నం రోజా సినిమాకు తీసుకున్నారు. కానీ ఆ మూవీ హిట్ అయ్యే టైంకి నేషనల్ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు. ఆ కోపాన్ని minmini మీద చూపించారు ilayaraja. అదే ఎలా అంటే రోజా సినిమా రిలీజ్ అయినాక మిన్మినికి చాలా బాగా పేరొచ్చింది. అయితే ఓసారి ilayaraja నుంచి కాల్ వచ్చింది. ఆమె వెళ్లారు. పాట పాడాలంటే రెడీ కూడా అయ్యారు. పాట రికార్డ్ చేస్తూ ఉండగా ముందు పట్టించుకున్నట్టుగా యాక్ట్ చేశారు ilayaraja.
ఆమెకు కరెక్షన్స్ చెప్పారు. ఆ తర్వాత బయటికి వెళుతూ minminiని హెచ్చరించారు రాజా. ఎక్కడెక్కడో పాటలు పాడుతున్నావెందుకు, ఇక మానేసేయమని అందరి ముందే మైక్లో వార్నింగ్ ఇచ్చారు. దీంతో minmini షాక్ అయిపోయారు. ఒక్కసారిగా కన్నీటి పర్యంతమయ్యారు ఆమె. పక్కనే ఉన్న singer మనో వారించారు. ఏదో కోపంలా ఉన్నారు, రాజా కోపం మీకు తెలిసిందే కదా అంటూ ధైర్యం చెప్పారు. ఇక పక్కనే కీబోర్డ్ ప్లేయర్ విజీ కూడా ఉన్నారు. ఏడవద్దు, కళ్ళు తుడుచుకోమని చెప్పారు. ఆ పాట తర్వాత మరుసటి రోజు నుంచి minminiని పిలవలేదు. అవకాశాలు తగ్గిపోయాయి. కానీ ఆ సమయంలో తన కష్టాన్ని గుర్తించిన జాన్సన్ అనే మ్యూజిక్ డైరెక్టర్ పాటలు పాడే ఛాన్సులు ఇచ్చారు. కానీ ilayaraja కారణంగా ఇతర మ్యూజిక్ డైరెక్టర్లు కూడా పాటలు పాడే ఛాన్స్ ఇవ్వలేదని minmini తీవ్ర ఒత్తిడికి గురయ్యారు. అది కాస్త మానసిక ఒత్తిడికి దారితీసింది. లండన్లోని ఓ స్టేజ్ షోలో పాట పాడుతూ ఉండగా ఎందుకో గొంతు పోయింది. అంటే పాటలు అందంగా పాడేంతగా లేదు. దీంతో కొన్నాళ్ల పాటు పాటలకు దూరంగా ఉండాల్సి వచ్చిందని ఓ మలయాళ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఎమోషనల్ అయ్యారు ఆమె. నా కెరీర్ను అర్ధాంతరంగా ముగిసేలా ilayaraja చేశారని వాపోయారు. ఇక పాడకుండా తాను ఇంటి దగ్గరే ఉన్నాను, గొంతు పోయింది, కనీసం టీవీల్లో పాడే ఛాన్స్ కూడా లేదు. కొంతమంది పిలిచినా ilayaraja వల్ల తీవ్ర మనోవేదనకు గురయ్యాను. ilayaraja అంటే ఇండస్ట్రీలో ఆ రోజుల్లో టెర్రర్, ఆయన్ను కాదని ఎవరూ ముందుకు వెళ్లలేరని చెప్పారు. ఆ భయం, అవమానం నా గొంతు పోయేలా చేశాయి. చివరికి ఎంతో ప్రాక్టీస్ చేయడంతో ఏడాది తర్వాత నా గొంతు మళ్లీ సాధారణ స్థితికి వచ్చింది. అప్పుడే 94లో కరుత్తమ్మ అనే సినిమాలో పాడాలని రెహమాన్ కాల్ చేశారు. కానీ నా గొంతు బాగోలేదు సార్, మీకు నచ్చకపోవచ్చన్నాను. ఇప్పుడు నాతో బాగానే మాట్లాడుతున్నావు కదా, ఇది చాలు, వచ్చేయమన్నారు రెహమాన్. అలా వెళ్లి పాట పాడాను. మానసిక ధైర్యాన్ని ఇచ్చింది ఆ పాట. కానీ నా కెరీర్ మాత్రం ముందుకు సాగలేదని minmini తన మనస్సులోని బాధను వెళ్లగక్కారు. ఒక minminiయే కాదు, ilayaraja కోపానికి టెంపర్కు ఎంతో మంది కెరీర్లు బలైపోయాయి. ఆయన దీవెనలతో ఎంతో మంది స్టార్స్ అయిన వారు కూడా ఉన్నారు. కాకపోతే బాలు లాంటి లెజెండరీ సింగర్స్ కి కూడా తానే నేర్పాను అనేంతగా మానసికమైన స్టేజ్ లో ఆ రోజుల్లో ఉండేవారట ilayaraja. అదే ఆయనకు నెగటివ్. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మధ్యలో చాలా మంది ఉన్నారు. అంతెందుకు, రీసెంట్ గా రజనీకాంత్ సినిమా కూడా ఉంది. అంతకంటే ముందు మంజుమల్ బాయ్స్ మీద కేసు కూడా వేశారు ilayaraja. కూలీ సినిమాలో తన ట్యూన్ ని వాడుకున్నారట. అలాగే మంజుమల్ బాయ్స్ లో ప్రియతమా నీవచ్చట కుశలమా అనే పాట వాడుకున్నారు. కాబట్టి వాళ్ళను కూడా వదిలిపెట్టలేదు. అయితే ఇక ilayaraja ప్రాణ స్నేహితుడైన వైరముత్తు కూడా ilayaraja మీద చాలా రోజులుగా గుర్రుగా ఉన్నారు. ఎవరి టాలెంట్ ని గుర్తించకుండా పక్కన పెట్టేసి తన మ్యూజిక్ వల్ల పాటలపై తనకే హక్కు ఉందంటూ ఆయన కోర్టుకు వెళ్లడంపై ilayarajaపై ఫైట్ చేస్తున్నారు చాలా మంది. వైరముత్తు ఏమన్నారంటే, అద్భుతమైన పాట లేకుండా సంగీతం ఉంటుందా? పాటే కదా ప్రాణం. ఊరికే సంగీతం వింటే అంత కిక్ ఉండదు. సంగీతాన్ని నిలిపేది పాటే. కాబట్టి హక్కులు కంపోజర్కే కాదు రచయితకు కూడా ఉంటాయని కౌంటర్ వేశారు. అందుకే ilayaraja మరో కౌంటర్ వేశారు. అయితే పాట గురించి కాకుండా వైరముత్తు స్థాయి గురించి మాట్లాడాడు ఆయన. ilayaraja లేకుంటే వైరముత్తు ఈ రోజు ఉండేవాడు కాదు. ఆయనకు అవకాశాలు ఇచ్చింది ilayaraja. ఆయన మ్యూజిక్ వల్లే పాటలు హిట్ అయ్యాయి. ఆయన గొప్ప రచయిత కావచ్చు, కానీ గొప్ప వ్యక్తి కాదు. ilayaraja లేకుంటే ఆయనకు బ్రతికే లేదని కామెంట్ చేశారు. ఇలా ilayaraja ప్రతి ఒక్కరి మీద విడుచుకు పడుతూనే ఉంటారు. ఆయన కోపం అలాంటిది. ప్రతిదానికి నేనే గొప్ప అంటారాయన.
చుట్టూ ఉన్న వాళ్ళు ఒప్పుకోకపోతే అంతే. మొత్తానికి minmini ఇన్నేళ్లకు బయటపడింది. ఇంకా ilayaraja వల్ల దెబ్బైపోయిన వారు ఇంకా ముందు ముందు చాలా మంది బయటకు వస్తారు అనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా లెజెండరీ మాస్ట్రో ilayaraja ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.